జగదీశ్వరుడు ఏమంటుండు జరిగిన?
కట్టి అమరజ్యోతి పూర్తయినాడే చెప్పారు కేసీఆర్ గారు. అది ఈసారి రాగానే పెట్టుకుందాం అనుకున్నాం, మంచిగా ఒక పండుగ చేసుకుందాం అని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దొంగలు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ఆత్మలేని వాళ్ళు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు అక్కడ. అది దురదృష్టం. తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు, దురదృష్టం. తెలంగాణ ఆత్మ లేని వాళ్ళు, తెలంగాణ ఉద్యమ సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ ఆకాంక్షలు తెలియని వాళ్ళు వచ్చి కూర్చోవడం వల్ల ఇది జరుగుతుంది. ఏమిటికండి రాజీవ్ గాంధీ అసలు? అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా?
అమ్మో, సిగ్గులేక పోయి సోనియా గాంధీ కాలు మొక్కిరు కదరా తెలంగాణ ఇస్తే బడవా.
ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడ
మొత్తం ఇంటి లాజుల కాడికించి పోయి సోనియా గాంధీ కాలు మొక్కి అమ్మ మా జీవితాలు మార్చేసిన నువ్వు అని కాలు మొక్కి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఇవాళ మాటలు మాట్లాడుతుర్రు. మిత్రులారా, జగదీశ్వర్ రెడ్డి ఏమంటున్నాడు? ఆత్మగౌరవం లేదు, తెలంగాణ ఉద్యమం తెలియదు. తెలంగాణ వస్తాడు పార్లమెంట్లో కేసీఆరే లేడు, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. ఇంటి లాజులు పోయి కాళ్ళు మొక్కొచ్చిర్రు మీరు. ఇవాళంట రాజీవ్ గాంధీ విగ్రహం ఈయన అధికారంలోకి వస్తే తీసేస్తాడంట. రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తే కొడక భూమి మీదకి మిమ్మల్ని తీసేసేస్తాం, అది కూడా చూసుకోరు, టచ్ చేసేస్తే చూడుర్రి, మీ సంగతి ఏందో తెలుస్తాం మేము. ఏం పిచ్చోళ్ళంగిన అనుకుంటున్నావు? అయ్యేం కాత మమ్మల్ని. వారే వా, ఏం మాట్లాడుతున్నావు జగదీశ్వర్ రెడ్డి? రాజీవ్ గాంధీకి తెలంగాణ అనే పదం తెలియదా? 1991 సంవత్సరంలో రాజీవ్ గాంధీ చనిపోయాడు. కేసీఆర్ 2009 శ్రీకారం చుట్టిండు తెలంగాణది. ఆయన చచ్చిపోయిన ఎప్పుడు, ఉద్యమం నడిచింది ఎప్పుడు, తెలంగాణ వచ్చింది ఎప్పుడు? రాజీవ్ గాంధీకి తెలంగాణ ఏం చేసిండని నువ్వు అంటున్నావు. మీ తన కేశవరావు టెక్నికల్ చైర్మన్ ఉండే కదా, రాజీవ్ గాంధీ టెక్నాలజికల్ చైర్మన్ ఉండే. ఈ కంప్యూటర్లు ఎవరు తెచ్చిండు? మీ అయ్యలు తెచ్చినారు. హైటెక్ సిటీ ఎవరు తెచ్చిండు? రాజీవ్ గాంధీ తెచ్చి కంప్యూటర్ పెట్టి తెలంగాణలో కొలువుల్లో కొలువులు పెట్టమని ఇచ్చిండు. అంతటినే చనిపోయిండు. పివి నరసింహారావు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుకి ఇచ్చి టేకప్ చేయించిండు. మీ ముఖాలకు అప్పుడు ఆడుర్రా మీరు, ఇవాళ మాట మాట్లాడుతుర్రు మీరు దీని గురించి. ఇంకేమంటున్నావు నువ్వు? రాజీవ్ గాంధీ విగ్రహం టచ్ చేసి చూడురి జర ఏమైతే చూడు, ప్రళయం లేవాలే. పిచ్చోళమనుకుంటున్నావు తెలంగాణ ద్రోవులు అంట. ఇంకోటి మేము ఏమంటున్నాను, ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు తీస్తుంటే కేసీఆర్ వద్దన్నాడు. కేసీఆర్ ఏమన్నాడు? ఆ వీడియో వినిపిస్తా, దమ్ముంటే జగదీశ్వర్ రెడ్డి నువ్వు ట్యాంక్ బండ్ కాడికి వస్తావా, ఆ వీడియో తీసుకొని నేను వస్తా. తెలంగాణ రాగానే 2 లారీలు పెట్టి విగ్రహాలు పెట్టి పంపిస్తాడు.
తెలంగాణ రాగానే రాలిన విగ్రహాలు పెట్టి తీయలే. ఏమన్నాడు? జగన్ భార్యను పిలిచి ఇంట్లో పసుపు బొట్లు ఇచ్చి బాగా డిన్నర్లు తిని తాగి తిని తందానాలు చేసి పోయిన వాళ్ళు మీరు తెలంగాణ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు తీసి పంపించినాడు. నేను ఈ విషయం ఎన్నిసార్లు అన్నా విగ్రహాలు తీస్తానో కదా కాక ఆ విగ్రహాలు తీయన్నా మాట మాట్లాడుతున్నావు, అన్ని అబద్ధాలు బఫూన్ మాటలు మాట్లాడుతున్నావు, అన్నీ నీకే తెలుసు అనుకుంటున్నావు. రాజీవ్ గాంధీ చచ్చిండు 91లో, కేసీఆర్ ఉద్యమం నడిపిండు 2009ఇట్లా. రాజీవ్ గాంధీకి తెలంగాణ అనే పదమే తెలియదంట. తెలంగాణలో ఉన్నవన్నీ ఫ్యాక్టరీలు ఎవరు తెచ్చిర్రా భయ్? మీ అయ్యలు తెచ్చిర్రా? ECL, BHEL, ICRISAT, DRDL, DRML, HAL, HCL, IDL, IDPL, Allwyn ఇవన్నీ ఎవరు తెచ్చిండు? రాజీవ్ గాంధీ ఫ్యామిలీ త్యాగం చేసిర్రా నాయన ఈ దేశానికి. మహాత్మా గాంధీ తెచ్చిండు, ఇందిరాగాంధీ తెచ్చిండు, రాజీవ్ గాంధీ తెచ్చిండు, నెహ్రూ జైళ్ళల్లో పోయిండు. మీ కేసీఆర్ వాళ్ళు పోయిన అర్రబై జైళ్ళల్లో మీరిగిన ఉన్నారా అప్పుడు? దేశానికి ఇంట్లో నలుగురు పానం ఇచ్చిర్రు, ఇంకా పోరాడుతూనే ఉన్నారు వాళ్ళు. జగదీశ్వర్ రెడ్డి చరిత్ర తెలుసుకొని మాట్లాడు. తెలంగాణ రాకముందు నువ్వు యాడున్నావు గజ్జెప్పు.